అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. నాలుగవ భాగం. మంచం కింద నుంచి నెమ్మదిగా జరిగాడు మాణిక్యం. చప్పుడు చేయకుండా లేచి నిల్చున్నాడు. పిస్తోల్ చేతిలో పట్టుకున్నాడు. రెండో చేతితో కత్తిని పట్టుకున్నాడు. మంచం దగ్గరికి జరిగాడు. డిటెక్టివ్ యుగంధర్ తన విజిటింగ్ కార్డు అందించాడు నారాయణయ్యంగారి చేతికి. నారాయణయ్యంగారు విజిటింగ్ కార్డు మీద పేరు చూసి, కూర్చోండి, మిమ్మల్ని గురించి విన్నాను, ఒకటి రెండు సార్లు కోర్టులో కూడా చూశాను అన్నాడు. గదిలో గోడలికి ఆనించి చుట్టూ బీరువాలు, బీరువాల్లో లావుపాటి లా పుస్తకాలు, గది మధ్యన బల్ల, బల్ల వెనక యాభై ఏళ్ల నారాయణయ్యంగారు. ఒక క్లయింట్ తరపున ఒక విషయం దర్యాప్తు చేస్తున్నాను, ఆ సందర్భంలో మీ సహాయం కావలసి వచ్చాను అన్నాడు యుగంధర్. తన ఫైలులో ఉన్న అప్పీలు కేసులు జ్ఞాపకం చేసుకుని ఏ కేసు సందర్భంలో యుగంధర్ తన దగ్గరికి వచ్చింది ఊహించలేక తల ఊపి, చెప్పండి అన్నాడు నారాయణయ్యంగారు జాగ్రత్తగా. మీ సహకారం అంటే మీ ఇంట్లో ఆడవాళ్ల సహకారం అన్నాడు యుగంధర్. నారాయణయ్యంగారు కనుబొమ్మలు చిట్లించి, మా ఆడవాళ్ల సహకారమా అన్నాడు ఆశ్చర్యంతో. చాలా ఏళ్ల క్రితం మీ మామగారు విశ్వనాథయ్యంగారి ఇంట్లో సంపూర్ణ అనే ఆమె వంట చేస్తూ ఉండేది. ఆమె జాడలు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నాను అన్నాడు యుగంధర్. నారాయణయ్యంగారు నవ్వి, అయితే మా అత్తగారిని అడిగితే తెలుస్తుంది. ఆమెకు పుట్టెడు చెముడు, డెబ్బై ఏళ్లు నిండాయి, పండు ముసలి, కనుక్కుంటానుండండి అని లోపలికి వెళ్ళాడు. యుగంధరు రాజు ఒకరినొకరు చూసుకున్నారు. ఆ ముసలామెతో మాట్లాడితే మాత్రం ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా అడిగాడు రాజు. యుగంధర్ భుజాలు చరిచి, ఏమో ప్రయత్నించి చూద్దాం అన్నాడు. నారాయణయ్యంగారు తిరిగి వచ్చి, రండి అని వంట ఇంటి పక్కనున్న గదిలోనికి తీసుకువెళ్ళాడు. అది చాలా పెద్ద గది. మా ఇంటి నుంచి వెళ్ళిపోయిన ఐదారేళ్ల తర్వాత అనుకుంటాను ఆయన ఉన్నారప్పుడు. పిల్లల్ని తీసుకుని మమ్మల్ని చూడటానికి వచ్చింది అంది ఆ ముసలామె. మీకెవరికీ చెప్పకుండా మీ ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయిందో చెప్పిందా అడిగాడు యుగంధర్. ఎంతకాలం మా ఇంట్లో ఉండటం అని వెళ్ళిపోయానని చెప్పింది. వెళుతున్నానని చెబితే నేను మా వారు వెళ్ళనివ్వమని భయపడి చెప్పకుండా వెళ్ళిపోయానన్నది.
పిల్లలతో వచ్చిందని చెప్పారు. ఆమె పెళ్లి చేసుకుందా? అడిగాడు యుగంధర్. ఆ, పెళ్లి చేసుకుందట. నాలుగేళ్ల పిల్లవాణ్ణి, చంటి పిల్లని తీసుకుని వచ్చింది. ఏ ఊళ్ళో ఉంటున్నానని చెప్పింది? అడిగాడు యుగంధర్. అదేదో ఊరి పేరు చెప్పింది, నాకు జ్ఞాపకం లేదు. ఎన్నేళ్ల క్రిందటి విషయం అడుగుతున్నారు అంది ఆ ముసలామె. ఆమె భర్త పేరు, ఉద్యోగము ఏమైనా చెప్పిందా? చెప్పింది. స్కూల్ టీచర్ అని చెప్పినట్లు జ్ఞాపకం, పేరు జ్ఞాపకం లేదు. ఆ ముసలామెకి ధన్యవాదాలు చెప్పి ఆ డిటెక్టివ్లు గదిలో నుంచి బయటకు వచ్చారు. సంపూర్ణ ఏ ఊళ్ళో ఉండేదో ఆమెకి జ్ఞాపకం ఉండి ఉంటే వాళ్ళ పని ఎంతో సులువు అయ్యేది. హాల్లోనికి రాగానే శారద వాళ్ళకి ఎదురయ్యి పని అయ్యిందా అడిగింది నవ్వుతూ. లేదని తల తిప్పాడు యుగంధర్. నాకు తెలుసు, అమ్మకి ఇన్నేళ్ల తర్వాత ఏం జ్ఞాపకం ఉంటుంది అంది ఆమె. సంపూర్ణ పిల్లల్ని తీసుకుని మీ ఇంటికి ఒకసారి వచ్చిందటగా అడిగాడు యుగంధర్. నా పెళ్ళైన కొత్తలో వచ్చిందట, అమ్మ చెప్పింది. నేనప్పుడు మా అత్తవారింటికి వెళ్ళాను అంది శారద. ఏ ఊళ్ళో ఉంటున్నది సంపూర్ణ మీ అమ్మగారికి చెప్పిందట గాని మీ అమ్మగారు మరిచిపోయారట. ఆ విషయం మీకేమైనా జ్ఞాపకం ఉందా అడిగాడు యుగంధర్. జ్ఞాపకం ఉంది అంది శారద ముక్తసరిగా. దయచేసి చెబుతారా అడిగాడు యుగంధర్. ఆమెతో ధర్మారావుకి ఏం పనో చెప్పండి అన్నది. ఆమెకి అసలు విషయం చెప్పాలా వద్దా అని యుగంధర్ రెండు నిమిషాల పాటు ఆలోచించాడు. ఆమెకి నిజం చెబితే ధర్మారావుకి కలిగే నష్టం ఏమీ ఉండదని తీర్మానించుకుని చెప్పేశాడు. శారద మొహం నల్లబడ్డది. కళ్ళు నిప్పు కణాల్లా అయ్యాయి. ఆ ధర్మారావుని అడగమనండి, చెబుతాను. నాకు ఫోన్ చేయమనండి అని వెళ్ళిపోయింది శారద. నారాయణయ్యంగారికి ధన్యవాదాలు చెప్పి యుగంధరు, రాజు ఆ ఇంటిలోంచి బయటికి వచ్చారు. త్యాగరాయ నగరంలో దారుణ హత్య. దినపత్రికలో పోస్టర్ చూసి సుందరం ఆగిపోయాడు. రాత్రి జరిగిన సంఘటన, తను యాభై రూపాయలు సంపాదించటం జ్ఞాపకం వచ్చి పత్రికను కొన్నాడు. వెంకట్రాజు అన్న యువకుడు కత్తితో హత్య చేయబడ్డాడు అని పత్రికలో చూడగానే సుందరం గుండె జల్లుమన్నది. వీధిలోనే నిలబడి గబగబా ఆ శీర్షిక పూర్తిగా చదివాడు.
లోయర్ డివిజన్ గుమస్తా ఉద్యోగం చేస్తున్న వెంకట్రాజు అనే పాతికేళ్ల యువకుడు గత రాత్రి పది గంటలకి ఉస్మాన్ రోడ్డులో అతను ఉంటున్న ఇంటి తోటలో దారుణంగా కత్తితో పొడవబడ్డాడు. హంతకుణ్ణి గురించి ఆచూకీ ఏమీ తెలియలేదు. వెంకట్రాజుకు విరోధులు ఎవరూ ఉన్నట్లు సూచన కూడా లేదు. హత్యకి కారణం దొంగతనం కాదు. హత్య చేయబడ్డప్పుడు హతుని చేతుకున్న రిస్ట్ వాచి, బంగారు ఉంగరం హంతకుడు ముట్టుకోలేదు. పోలీసులు ఈ విషయాన్ని దర్యాప్తు చేస్తున్నారు. సుందరం పత్రిక మడిచి చేతిలో పట్టుకున్నాడు. బీచ్లో తనకి యాభై రూపాయలిచ్చిన మనిషి రూపం కళ్లకు కట్టినట్లు కనిపించింది. తనేం చేయాలి? ఈ సంఘటన పోలీసులకు చెప్పాలా? అంతలో అతనికి ఇంకొక అనుమానం కలిగింది. ఆ మనిషి ఆ యువకుడి పేరు, యువతి పేరు తెలుసుకున్నాడు. వాళ్ళ చిరునామాలు తెలుసుకున్నాడు. వెంకట్రాజుకు సంబంధించిన ఆపద ఆ యువతికి కూడా సంభవించి ఉంటుందా? అయితే పత్రికల్లో ఎందుకు వేయలేదు? నిన్న రాత్రి టైం లేక ఇవాళ రాత్రి ఆ యువతిని హత్య చేయటానికి సంకల్పించాడేమో అన్న అనుమానం కలగగానే సుందరానికి తన ధర్మం ఏమిటో తెలిసిపోయింది. చటుక్కున పదమూడవ నెంబర్ బస్సు ఎక్కి సుందరం త్యాగరాయ నగరానికి బయలుదేరాడు. మద్రాసులో పుట్టి పెరగటం వల్ల అన్ని పేటలు, అన్ని వీధులు బాగా తెలుసు అతనికి. చాలా సులభంగానే భగీరథమ్మాళ్ వీధిలో ఆ యువతి ఇల్లు కనుక్కున్నాడు. సుందరం ఆ ఇంటికి కొంచెం దూరంలో నిలబడ్డాడు. ఇక ఏం చేయాలి అని ఆలోచించసాగాడు. వసారాలో ఒక వృద్ధుడు కూర్చుని తాపీగా చుట్ట తాగుతున్నాడు. ఫ్యాంటు ఫ్యాంటు లోపలికి షర్టు వేసుకుని చేతిలో ఒక తోలు సంచి పట్టుకుని వసారాలోనికి వచ్చి తొంగి చూసి మళ్ళీ లోపలికి వెళ్ళాడు ఒక యువకుడు. ఆ యువతి కనిపిస్తుందేమోనని చూశాడు సుందరం. ఆమె జాడలేదు. తను వెళ్ళి ఆ ముసలాయనికి ఆ యువకుడికి విషయం చెబితే ఆ యువతి వెంకట్రాజు రహస్యంగా బీచ్లో కలుసుకున్నారు. ఆ విషయం ఆ ఇంట్లో వాళ్ళకి చెబితే ఆ యువతికి చాలా కోపం వస్తుంది. బహుశా చిక్కుల్లో పడుతుంది. వాళ్ళకి తెలియకుండా ఆ అమ్మాయిని హెచ్చరించాలి అనుకుని సుందరం అరగంట సేపు ఆ ఇంటి ప్రాంతాల్లో తారట్లాడాడు. కానీ ఆ అమ్మాయి వీధిలోనికి రాలేదు. సరికదా వసారాలోనికి కూడా రాలేదు. ఏమైందా, ఎందుకు కనిపించలేదా అని ఆలోచించాడు సుందరం. బహుశా ఇంట్లో ఒక మూల కూర్చుని ఏడుస్తున్నదేమో. వెంకట్రాజు హత్య చేయబడ్డాడన్న వార్త పత్రికలో ఆమె కూడా చదివి ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నది ఇంట్లో ఎవరికీ తెలియకూడదు కనుక కుళ్ళి కుళ్ళి కుమిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ కాచుకు నుండి ప్రయోజనం లేదని నిశ్చయించుకుని సుందరం వెనక్కి తిరిగి ఆ వీధి చివరి వరకు వెళ్ళాడు. హైరోడ్ మీద నుంచి ఆ వీధిలోనికి మలుపు తిరిగిన పోలీస్ జీపు సడన్ బ్రేకుతో అతని పక్కన ఆగింది. సుందరం ఉలిక్కిపడి జీపు కారులోనికి చూశాడు. ఆ అమ్మాయి జీపులో కూర్చుని ఉన్నది. అతనే అంది ఆమె సుందరాన్ని చూపించి. డ్రైవర్ పక్క సీట్లో కూర్చుని ఉన్న పోలీసు ఉద్యోగి చటుక్కున జీపులోంచి దూకి సుందరం పక్కకి వచ్చి చెయ్యి పట్టుకుని, నీ పేరేమిటి అడిగాడు. సుందరం అన్నాడు గాబరాతో. సరిగ్గా చూడమ్మా, ఇతనేనా అడిగాడు ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయిని. అవును ఇతనే అంది గిరిజ. నిన్న రాత్రి ఈ అమ్మాయిని వెంకట్రాజు అనే అతన్ని టాక్సీలో దింపింది నువ్వేనా అడిగాడు ఇన్స్పెక్టర్ సుందరాన్ని దబాయిస్తూ. సుందరం అవునని తల ఊపాడు. కారెక్కు అన్నాడు ఇన్స్పెక్టర్ సుందరంతో. ఎందుకు అడిగాడు సుందరం కంగారుగా. నీ ప్రశ్నలకి తర్వాత జవాబు చెబుతాను, ముందు కారెక్కు అని సుందరాన్ని జీపు వైపు తోశాడు ఇన్స్పెక్టర్. తను ఎదురు తిరిగితే నడివీధిలో నామర్దా అని సుందరం మాట్లాడకుండా జీపు కారు ఎక్కాడు. జీపు కదిలి గిరిజ ఇంటి ముందు ఆగింది. దిగు అన్నాడు ఇన్స్పెక్టర్ సుందరాన్ని. సుందరం దిగి వాళ్ళ కూడా వెళ్ళాడు. లోపల హాల్లోనికి వెళ్ళాక అలా బెంచి మీద కూర్చో అన్నాడు ఇన్స్పెక్టర్. గిరిజ తండ్రి, ఆమె అన్నయ్య హాల్లో నిలుచుని ఉన్నారు. ఈ కుర్రాడు ఇందాకట్నుంచి ఈ వీధిలో తారట్లాడుతున్నాడే అన్నాడు గిరిజ తండ్రి. ఇన్స్పెక్టర్ సుందరాన్ని పరీక్షగా చూసి, నిజం చెప్పు, నువ్వెందుకు ఈ వీధిలో తిరుగుతున్నావు అడిగాడు. సుందరం తడబడుతూ అంతా చెప్పేశాడు. బీచ్లో తనకి ఒక మనిషి కనిపించి యాభై రూపాయలు ఇస్తాననడంతో ప్రారంభించి గిరిజను హెచ్చరించటానికి తను రావటం వరకు మొత్తం చెప్పాడు. ఈ కట్టుకథనంతా నమ్మమంటావా అడిగాడు ఇన్స్పెక్టర్. సుందరం బిక్కమొహం వేసి, నిజం చెబుతున్నాను, మీరు నమ్మాలి అన్నాడు. నీకు డబ్బు ఇచ్చిన ఆ మనిషి ఎలా ఉంటాడు అడిగాడు ఇన్స్పెక్టర్. సుందరం అతన్ని వర్ణించి చెప్పాడు. యాభై రూపాయల కోసం వీళ్ళని వెంటాడి అడ్రస్సులు తెలుసుకుని అతనికి చెప్పావని నువ్వే చెబుతున్నావు. ఓ వంద రూపాయల కోసం వెంకట్రాజుని నువ్వే హత్య చేశావేమో. నేను హంతకుడు మళ్ళే ఉన్నానా అడిగాడు సుందరం దీనంగా. హంతకులు ఎలా ఉంటారేమిటి ఎదురు ప్రశ్న వేశాడు ఇన్స్పెక్టర్. సుందరం జవాబు చెప్పలేదు. పద స్టేషన్కి వెళదాం అన్నాడు ఇన్స్పెక్టర్. నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారా? ఎందుకు బిత్తరపోయి అడిగాడు సుందరం. ఇన్స్పెక్టర్ నవ్వి, నువ్వు చెప్పినదంతా నిజమే అయితే ఇంటికి పంపించి వేస్తాం అని సుందరాన్ని చేయి పట్టుకుని జీపు కారు వరకు లాక్కెళ్ళాడు.
ఇప్పుడే టెలిఫోన్ చేసి అడుగుతాను అన్నాడు ధర్మారావు శారద చెప్పిన విషయం యుగంధర్ చెప్పగానే. టెలిఫోన్ డైరెక్టరీ పేజీలు తిప్పి నారాయణయ్యంగారి పేరు చూసి ఆ నెంబర్కి టెలిఫోన్ చేసి, శారదమ్మగారు కావాలి, సంపత్తు శెట్టి, బట్టల వర్తకులం అన్నాడు ధర్మారావు యుగంధర్ని చూసి నవ్వుతూ. రెండు నిమిషాల తర్వాత, హలో, నేను శారదను అని రిసీవర్లో వినిపించింది ధర్మారావుకి. శారద, నేను ధర్మారావుని. నీకు టెలిఫోన్ చేస్తే సంపూర్ణ గురించి ఏవో వివరాలు చెబుతానన్నావట, అందుకని ఫోన్ చేశాను అన్నాడు ధర్మారావు. రెండు నిమిషాల పాటు అవతల నుంచి శారద మాటలు విని, ఓహో సరే, ఇంకొక అరగంటలో అక్కడ ఉంటాను. రిసీవర్ హుక్ మీద పెట్టేసి యుగంధర్ వైపు తిరిగి, ఫోన్లో చెప్పదట, తనని కలుసుకుంటే అప్పుడు చెబుతుందట అన్నాడు ధర్మారావు. ఇంటికి రమ్మన్నదా అడిగాడు యుగంధర్. లేదు, నాదముని అండ్ సన్స్ నగల కొట్టుకి రమ్మన్నది అన్నాడు ధర్మారావు. సరే, మీరు వెళ్ళండి అని యుగంధర్ అక్కడి నుంచి బయలుదేరాడు. హోటల్ బయటికి రాగానే, రాజు, నువ్వు ఆ ధర్మారావుని వెంబడించు, మళ్ళీ హోటల్కి తిరిగి వచ్చేంతవరకు వెంటాడు, తెలిసిందా అన్నాడు యుగంధర్. ధర్మారావుని ఎందుకు వెంటాడటం అన్నాడు రాజు ఆశ్చర్యంతో. నాకే స్పష్టంగా తెలియదు అన్నాడు యుగంధర్. నిజం చెప్పు, అబద్ధాలు చెప్పి ప్రయోజనం లేదు అన్నాడు ఇన్స్పెక్టర్. సుందరం ఇన్స్పెక్టర్ బల్లకెదురుగా బెంచి మీద కూర్చుని ఉన్నాడు. నేను అక్షరాలా నిజమే చెప్పాను, ఎవరి మీద ఒట్టు పెట్టమంటే వాళ్ళ మీద పెడతాను అన్నాడు సుందరం. నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా విను. నిన్న రాత్రి వెంకట్రాజు బసకి ఎవరో వచ్చి గేటు దగ్గరే నిలుచుని వెంకట్రాజు అని కేకవేశారట. ఇంకొక గదిలో ఉన్న మనిషి ఆ పిలుపు విని మెట్ల దగ్గరికి వెళ్ళి వెంకట్రాజుని పిలిచి తన గదిలోనికి వెళ్ళిపోయాడట. వెంకట్రాజు కిందికి దిగివచ్చి ఎవరు అని అడగటం, గిరిజ పంపించింది అని ఆ వచ్చిన మనిషి చెప్పటం విన్నాడతను. దురదృష్టమల్లా అతను బయటికి వచ్చి చూడలేదు. చూసి ఉంటే వెంకట్రాజు కోసం వచ్చిన మనిషి ఆనవాలు చెప్పగలిగేవాడే. గిరిజని అడిగితే తను ఎవరినీ పంపించలేదని చెప్పింది. ఇతర సాక్ష్యాలు సూచనలు బట్టి అప్పుడు వచ్చిన మనిషే వెంకట్రాజుని హత్య చేశాడని అనుమానించటానికి అవకాశం ఉంది. నువ్వు చెప్పిన మనిషే హంతకుడు అయితే అతనికి గిరిజ పేరు ఎలా తెలిసింది? ఆమె పేరు లక్ష్మి అని వెంకట్రాజు నీకు చెప్పాడు. నువ్వు అతనికి లక్ష్మి అని చెప్పి ఉండాలి అన్నాడు ఇన్స్పెక్టర్.
ఏమో, నాకెలా తెలుస్తుంది? నాకు బీచులో తటస్థపడిన మనిషి వెంకటరాజుని హత్య చేయలేదేమో. మీరు అడిగిన ప్రశ్న నేను అడుగుతాను. నేనే హంతకుణ్ణైతే గిరిజ పేరు నాకు మాత్రం ఎలా తెలిసింది? అడిగాడు సుందరం. ఇన్స్పెక్టర్ నవ్వి, మంచి ప్రశ్నే అడిగావు. నువ్వు హత్య చేశావని నేను అనుకోవటం లేదు. కారణం హంతకుడు గిరిజ పేరును ఉపయోగించటమే. కానీ నువ్వు జరిగినదంతా చెప్పటం లేదని, కొన్ని విషయాలు దాస్తున్నావని అనుమానంగా ఉంది అన్నాడు. లేదండి, ఏమీ దాచకుండా జరిగినదంతా తూచా తప్పకుండా చెప్పాను, నమ్మండి అన్నాడు సుందరం. ఐదు నిమిషాల పాటు ఇన్స్పెక్టర్ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఇంతకు ముందు ఏ నేరమూ చెయ్యలేదు. నా పుట్టు పూర్వోత్తరాలు కావలిస్తే విచారించండి అన్నాడు సుందరం. ఇన్స్పెక్టర్ తల ఊపి సార్జెంటుని పిలిచి సుందరం చిరునామా చెప్పి, ఇతన్ని గురించి వివరాలు సేకరించుకునిరా అన్నాడు. టాక్సీని అక్కడే ఆపి ఉంచమని చెప్పి ధర్మారావు కారు దిగి నాదముని అండ్ సన్స్ నగల వర్తకుల షాపులోనికి వెళ్ళాడు. చాలామంది ఆడవాళ్లు ఉన్నారక్కడ. ఒక కౌంటర్ దగ్గర వెండి సామాను చూస్తున్న శారద ధర్మారావును చూసి అతని వైపు నడిచింది. బాగా దగ్గరికి వచ్చాక కానీ శారదను గుర్తుపట్టలేదు ధర్మారావు. బాగా మారిపోయావే అన్నాడు ధర్మారావు. నువ్వు మారావు అన్నది శారద. చాలా కాలం అయింది మనం ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుని అన్నాడు ధర్మారావు. బెంగపడి చిక్కిపోలేదుగా, ఈ షాపులోంచి బయటికి వెళదాం రా. కారున్నదా అడిగింది శారద. టాక్సీ ఉంది అన్నాడు ధర్మారావు. చాలు, మా కారు పంపించేశాను అని షాపులోంచి బయటికి వచ్చింది శారద. ధర్మారావు ఆమె వెనకే నడిచాడు. నాదముని అండ్ సన్స్ ఎదురుగా ఉన్న బట్టల షాపులో నిలుచుని రాజు ఇదంతా చూస్తూనే ఉన్నాడు. ధర్మారావు శారద టాక్సీ ఎక్కగానే రాజు తనున్న షాపులో నుంచి బయటకు వచ్చి ఆ టాక్సీని వెంబడించాడు. బీచ్కి పోనివ్వమని చెప్పు అంది శారద. ధర్మారావు డ్రైవర్కి చెప్పాడు. సంపూర్ణ అడ్రస్ కనుక్కునేందుకు నువ్వు డిటెక్టివ్ని నియమించావంటగా, సంపూర్ణ అడ్రస్సు నీకెందుకు అడిగింది శారద. ఎందుకో తెలిసినా అతని నోటు వెంట చెప్పించాలని. ధర్మారావు నిట్టూర్చాడు. శారదకి అబద్ధం చెప్పాలనిపించటం లేదు. తనని గురించి శారద ఏమనుకుంటే తనకేం? శారద మీద అతనికి పూర్వం కానీ ఇప్పుడు కానీ ఏమాత్రం మమకారం లేదు. అందుకే నిజం చెప్పేశాడు. అంతా సావధానంగా విని, ఆ సంపూర్ణ ఇంట్లోంచి పారిపోవటానికి ఇటువంటి కారణం ఏదో ఉండి ఉండాలని నేను అప్పుడే అనుమానపడ్డాను సుమా. ఇప్పుడు సంపూర్ణని ఆమెకు పుట్టిన పిల్లనో పిల్లవాడనో తెచ్చి నీ దగ్గర ఉంచుకుంటావన్నమాట అంది శారద. అతను తల ఊపాడు. సంపూర్ణ ఎక్కడుందో నీకెందుకు చెప్పాలి? నాకు ఏమిటి లాభం? అడిగింది శారద. అంటే? ఎదురు ప్రశ్న వేశాడు ధర్మారావు. నువ్వు మా ఇంట్లో రెండేళ్లున్నావు. మనిద్దరికీ పెళ్లి చేయటానికి పెద్దవాళ్ళు నిశ్చయించారు. ఆలోగా నువ్వు మా ఇంట్లో వంటదానితో సంబంధం పెట్టుకుని వంటది ఇంట్లో నుంచి పారిపోయేటట్లు చేశావు. తర్వాత నువ్వు మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, అవునా? అడిగింది శారద. ధర్మారావు తల ఊపాడు. అటువంటి మనిషికి నాకేమీ లాభం లేకపోతే నేనెందుకు సహాయం చేయాలి? నీ మీద నాకు గౌరవం కానీ ఇష్టం కానీ ఉంటుందని ఆశిస్తున్నావా? అడిగింది శారద. ఏం కావాలో చెప్పు అడిగాడు ధర్మారావు. చెబితే ఇస్తావా? అడిగింది శారద. తల ఊపాడతను. సరే, నీ టెలిఫోన్ నెంబర్ చెప్పు. ఆలోచించి నాకేం కావాలో ఎంత కావాలో రేపు చెబుతాను అన్నది శారద. ఇప్పుడే ఆలోచించి చెప్పకూడదు అడిగాడు ధర్మారావు. ఆలోచించుకునేందుకు నాకు టైం కావాలి. నన్ను టాక్సీ స్టాండ్ వద్ద దింపేయి అన్నది శారద. ఇక ఆమెను బ్రతిమాలి ప్రయోజనం లేదని నిశ్చయించుకుని తన హోటల్ పేరు టెలిఫోన్ నెంబరు చెప్పి ఆమెను టాక్సీ స్టాండ్ వద్ద దింపి హోటల్కి వెళ్ళిపోయాడు ధర్మారావు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.